అక్రమంగా విక్రయిస్తున్న కర్ణాటక మద్యం స్వాధీనం చేసుకుని నిందితుణ్ణి అరెస్టు చేసినట్లు డీఎస్పీ శ్రీనివాసమూర్తి తెలియజేశారు. చిత్తూరు నగరంలోని వెస్ట్ సర్కిల్ ఇన్స్పెక్టర్ కార్యాలయంలో ఆదివారం నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. గుడిపాల మండలం పాపసముద్రం గ్రామంలో అక్రమంగా కర్ణాటక మద్యం విక్రయిస్తున్న రమేష్ అనే వ్యక్తిని అరెస్టు చేశామని, అతని భాగస్వామి అయిన హరి పరారీలో ఉన్నట్లు తెలిపారు. రమేష్ వద్ద నుంచి 82 విలువ చేసే 960 కర్ణాటక టెట్రా ప్యాకెట్లను స్వాధీనం చేసుకుని అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్లు వెల్లడించారు. ఈ సమావేశంలో west circle inspector Ravishankar, Gudipala SI Rammohan పాల్గొన్నారు.
అండి. ముందుగా అందరికీ హ్యాపీ భోగి. మీ అందరికీ కూడా సంక్రాంతి పండగ శుభాకాంక్షలు. రాజశ్రీ చిత్తూరు జిల్లా ఎస్పీ శ్రీ నిశాంత్ రెడ్డి ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు జిల్లాలో జరుగుతున్నటువంటి ఎన్ఫోర్స్మెంట్లో భాగంగా మేమంతా కూడా ఒక పక్కా నిఘా పెట్టుకొని ఈ అక్రమంగా ఏదైతే అక్రమ కార్యక్రమాల మీద జరుగుతున్నటువంటి నిఘా కార్యక్రమంలో భాగంగా చిత్తూరు వెస్ట్ సిఐ గారు శ్రీ రవిశంకర్ రెడ్డి గారు మరియు గుడిపాల ఎస్ఐ శ్రీ రామ్మోహన్ గారు వీళ్ళ టీము ఈ గత 2 రోజుల నుంచి కూడా ఈ యొక్క అక్రమ మద్యం రవాణా గురించి నిఘా ఉంచడం జరిగింది. ఇందులో భాగంగా పక్కా సమాచారంతో ఈ రమేష్ అనే వ్యక్తిని అరెస్ట్ చేసి అతని ఇంటిలో దాదాపు ఈ కర్ణాటక సంబంధించినటువంటి అమృత్ సిల్వర్ కప్స్ అనేటువంటి 10 కేసులు లిక్కర్ను స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ యొక్క 10 కేసులలో కూడా 960 పాకెట్స్ ఉన్నాయి. ఈ యొక్క పాకెట్స్ను అక్కడ తక్కువ రేట్లో తీసుకొచ్చి ఇక్కడ ఎక్కువ రేట్లో అమ్ముకొని లాభం పొందాలనే ఉద్దేశంతో వీళ్ళు చేయడం జరుగుతుంది. అందుకని మేము పక్కా నిఘాతో మా టీం అయితేనేమి, రవిశంకర్ రెడ్డి గారు అయితేనేమి, రామ్మోహన్ అయితేనేమి, వాళ్ళ టీం అంతా కూడా చాలా పకడ్బందీగా ఈ యొక్క ముద్దాయిని ప్లస్ ఈ యొక్క సరుకును పట్టుకోవడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ గారు మా యొక్క టీం అంతా కూడా అభినందించడం జరిగింది. నేను కూడా మా సిఐ గారిని అయితేనేమి, ఎస్ఐ గారిని అయితేనేమి, వాళ్ళందరి టీం అందరికి కూడా అభినందించి వాళ్ళ యొక్క మంచి గుడ్ వర్క్కు మంచి రివార్డు ఇవ్వడం జరుగుతుంది. సో ఇట్లాంటి కార్యక్రమాలు ఎవరు చేసినా కూడా ఈ అక్రమ మద్యం not only ఈ సారాయి లేకుంటే ఈ ఎన్డీపీఎల్ కావచ్చు, ఇట్లాంటి దీనిలలో అన్నిటి కూడా ఖచ్చితంగా మేము అరికట్టడం జరుగుతుంది. అలాగే ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా ఎలాంటి జల్లికట్లు కానీ, పేకాటలు కానీ, కోడి పందాలు కానీ ఇవన్నిటి మీద ప్రత్యేకమైన నిఘా ఉంచడం జరిగింది. ఇట్లాంటి కార్యక్రమాలు ఎవరు పాల్గొన్నా కూడా వాళ్ళందరిపైన కూడా చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
భోగి మంటలు, భోగభాగ్యాలు, సంక్రాంతి సంబరాలు, హరిదాసు కీర్తనలు. రండి, అంబరాన్నంటే సంబరాలను జరుపుకుందాం. కంచి కామాక్షి వారి సంక్రాంతి non stop discounts. Kanchi digital saris, అలంకార పట్టు సారీస్, పొందూరు డిజైనర్ సారీస్, కంచి ఇక్కత్ పట్టు సారీస్, బెనారస్ కథాన్ saris, digital georgette saris, pen Kalamkari saris, Binny silk saris, light weight album saris, churidars, ghagras, lehengas, western wear పై 30% వరకు తగ్గింపు. అద్భుతమైన డిజైన్లతో మనసు దోచే సరికొత్త ఫెస్టివ్ కలెక్షన్స్. పట్టు సారీస్ ఎక్స్క్లూజివ్ కౌంటర్ లో unstoppable sale, limited stock, unlimited discount. 15,000 రూపాయలు విలువ చేసే పరిణయ పట్టు చీర 4,999 రూపాయలకే. 10,000 రూపాయలు విలువ చేసే అక్షయ పట్టు చీర 3,499 రూపాయలకే. 7,500 రూపాయలు విలువ చేసే కంచి గాంధర్వ పట్టు చీర 2,499 రూపాయలకే. విచ్చేయండి కంచి కామాక్షి, మాగుంట లేఅవుట్.